హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే చాలా రోజుల తర్వాత మా అమ్మాయితో కలిసి టైం పాస్ షాపింగ్కి అయితే వెళ్ళామండి. టైం పాస్ షాపింగ్ మాకు ఎక్కడా ఉండదండి, జ బీసెంట్ రోడ్లో మాత్రమే ఉంటుంది. సో ఆ చివరి నుంచి Besant road, Vijayawada Besant road idea ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. రాఘవయ్య పార్క్ నుంచి అటు side South India shopping mall వరకు వెళ్ళి వెనక్కి వస్తాం అదే రోడ్లో అన్నీ చూసుకుంటూ. అది మాకు ఎప్పుడూ ఫేవరెటేనండి. ఈ మధ్య పాప బిజీ, కాలేజీలు, చదువులు ఇట్లా బిజీ అయిపోయి చాలా రోజులు వెళ్ళలేదు. ఇంకా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ తర్వాత అని అని చెప్పుకోవచ్చు. ఇలా వచ్చింది సరదాగా. ఇలా రావటంలో స్టార్టింగ్లో సంతోషం సంతోషం షాప్ అయితే ఉంటుంది, చీరల షాపు. సో దాంట్లోకి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే కాటన్ చీరలు టూ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. ఇంకా అవైతే చూస్తున్నాను. కాటన్ చీరలు కావాలని అడిగారు, వాళ్ళ కోసం తీసుకుందామని చూశాను. ఇంకా వాళ్ళకి తీసుకున్నాను కూడా. టూ హండ్రెడ్లో బ్లౌజులు లేకుండా కాటన్ చీరలు, మరి వాష్ చేస్తే అవి ఎలా ఉంటాయైతే నాకు తెలియదు. కొన్ని చూసి అట్లా తీసుకొని మేము వెళ్ళింది యాక్చువల్లీ ఉగాది పండుగ రోజు అండి. ఉగాది పండుగ రోజు తెల్లవారితే రంజాన్ అంట. సో అస్సలు రోడ్డు అయితే, బీసెంట్ రోడ్డు అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా అట్లా చూసుకుంటూ చీరల షాపుల్లో ఇంకా చాలా షాపులు తిరిగాము. కొన్ని వీడియోస్ తీసాము, కొన్ని వీడియోస్ తీయలేదు. ప్రతి షాప్లోకి వెళ్ళటం, ఇంట్రెస్టింగ్గా ఏదైనా కనపడితే అవన్నీ చూడటం, మళ్ళీ బాగున్నాయి అని చెప్పుకొని రావటం, అదైతే చాలా ఎంజాయ్ చేస్తామండి ఇద్దరం. ఆల్మోస్ట్ తల్లి కూతురులాగైతే ఉండము, మంచి ఫ్రెండ్స్ లాగే ఉంటాము. ఏదైనా షేర్ చేసుకుంటాము. అందరికీ అట్లా ఉండరు కదా. నాకైతే ఇది ఈ విషయంలో అదృష్టం అనే చెప్పుకుంటాను. ఎందుకంటే ఆడపిల్లలు తొందరగా ఏదైనా ఓపెన్గా మాట్లాడేది తల్లితో మాత్రమే. అలా నాకు మా అమ్మాయితో అటాచ్మెంట్ ఉంటుంది. చాలా బయటికి వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తాం మేము, చిన్నపిల్లల్లా అయిపోయి. ఇంకా అట్లా వెళ్తూ ఉన్నాము. రోడ్డు అయితే అసలు ఖాళీ లేదండి, ఇట్లా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. రేపు మార్నింగ్ రంజాన్కి ముందు రోజు అంటే ఉగాది పండుగ రోజు నైట్ వెళ్ళాము అసలు అయితే. ఇంకా అట్లా వెళ్ళి అదంతా తిరిగేసి చాలా షాపుల్లో అయితే వెళ్ళి లోపలికి వెళ్ళి చూసి అన్నీ చూసి వచ్చాము. ఇంకా అట్లా నడుచుకుంటూ ఇంకా బండి మా పాప డ్రైవింగ్లో బండి ఎక్కటం కూడా నేను చాలా తక్కువ అండి. అసలు ముందు భయపడేదాన్ని, ఇప్పుడు చాలా ధైర్యంగా ఎక్కుతున్నాను. ఇంకా అట్లా ఎక్కి వెళ్ళి అక్కడ రాఘవయ్య పార్క్ ముందు బండి పార్క్ చేసి ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ స్టార్ట్ చేసి వెళ్ళాము. ప్రతి చోట ఆగుతూ చూస్తూ ఆగుతూ చూస్తూ దాదాపు two hours two and half hour అయితే అట్లా గడిచిపోయింది మాకైతే. చాలా ఉన్నాయి చూడటానికైతే, చాలా చూసాము, కొన్ని అవసరమైన కొనుక్కున్నాము. అలా చూసుకుంటూ అయితే బీసెంట్ రోడ్ అయితే షాపింగ్కి అయితే చేసాము.
బీసెంట్ రోడ్డు మధ్యలో పెట్టుందండి కరెక్ట్గా షాప్ అయితే. ఈ షాప్లో అయితే బత్తాయి జ్యూసు ఫిఫ్టీ రూపీస్ అంట. గ్లాస్ కూడా పెద్దదేం కాదు, చిన్నదే, చిన్న గ్లాసే ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా టూ మచ్ అనిపించింది నాకైతే. థర్టీ థర్టీ విన్నాను కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఒక గ్లాస్ అంటే అది మళ్ళీ టేస్ట్ కూడా అంత బాగాలేదు. అవి పసరగా అట్లా ఉన్నాయి కాయలైతే. ఇంక ఇట్లా లాస్ట్ ఎండింగ్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది, ఇంకా అక్కడికైతే వచ్చాము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి. ఇంకా అక్కడ కూడా అలా ఒక రౌండ్ వేసి మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాము మళ్ళీ బండి దగ్గరికి. ఇక చివరి దాకా అంటే వెహికల్ దాకా వచ్చి రాఘవయ్య పార్క్కి కొంచెం ముందు ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ తినాలన్నా ఇక్కడే తింటాము. లాస్ట్కి ఫైనల్గా క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఇచ్చారండి మా పాప అయితే. నేను అంత ఐడియా లేదు నాకు ఈ ఫుడ్స్ ఫాస్ట్ ఫుడ్ మీద, నేను పెద్దగా తినను. సో అట్లా ముగించేసాము మా జర్నీ అయితే ముగించేసి ఇంకా హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. చాలా సరదాగా గడిచిపోయిందండి ఈ ఉగాది పండగకి. ఇది నాకు స్పెషల్ అని చెప్పుకోవచ్చు. చాలా ఎంజాయ్ కూడా చేసాము ఇద్దరం అట్లాగే. ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.